అప్పుడు పృచ్ఛకుడు అంటున్నాడు, ద్రష్ట దృశ్యము దృక్కు, చూచేవాడు చూడబడేది చూపు, ఇవి జ్ఞాన లక్షణాలు కావు, అవునా భగవాన్ అన్నాడు. చూచేవాడు ఒకడు ఉండడము, వాడికి ఒక చూపు, ఆ చూడబడేది, ఈ త్రిపుటి మూడు ఉన్నాయి కదా, ఇవి జ్ఞాన లక్షణాలు కావు కదా భగవాన్ అన్నాడు. అప్పుడు మహర్షి వారు అన్నారు, నిద్రలో, మూర్ఛలో, అపస్మారకంలో ఏ పృథగ్భావన లేదు. ఉందా మరి నిద్రలో నేను దేహాననో లోకమనో ఉందా? మూర్ఛ కూడా లేదు, స్మారకంలో కూడా లేదు.
లేదా
అది లేనంత మాత్రాన అది జ్ఞానమా? నిద్రలో నీకు లోకం లేదు, మూర్ఛ వచ్చినప్పుడు లోకం లేదు, అపస్మారక స్థితిలో కూడా లోకం లేదు. లోకం లేదు కాబట్టి దాన్ని జ్ఞానం అంటామా?
కాదమ్మా.
ఆయా అవస్థల్లో ఏమైందని నీ ఊహ? అయితే ఏం జరుగుతుంది అది? అప్పుడు ఉండినా అది ఏదైనా ఇప్పుడు లేకుండా పోయిందా? అప్పుడు ఏం జరుగుతుందని నీకు ఎందుకు తెలియట్లేదు? నిద్రలో ఏమి, మూర్ఛలో అపస్మారంలో కూడా ఏవీ లేవు కదా. అంత మాత్రాన అది జ్ఞానం అనుకుంటే ఎట్లా కుదురుతుంది? ఆ అవస్థల్లో ఏమయ్యింది అనుకుంటున్నావు నువ్వు? నువ్వేమయ్యాను అనుకుంటున్నావు నువ్వు ఆ అవస్థల్లో? నిద్రపోయావమ్మా, ఏమయ్యావనుకుంటున్నావు నువ్వు? ప్రతివాడు నిద్రపోయాం నిద్రపోయాం అంటున్నారే, నిద్రపోయాము అంటే ఏమిటి, ఏమైంది అక్కడ? దాన్ని ఎవరైనా పరిశీలిస్తున్నారా? అప్పుడు ఉన్నదేదైనా ఇప్పుడు లేకపోయిందా? ఏమీ లేదు, నిద్రలో ఏమీ లేదు, కానీ సుఖంగా ఉన్నాను అంటున్నావు కదా. అయితే సుఖముగా ఉన్నది అన్నది ఏదో అక్కడ ఉన్నది కదా,
ఉందమ్మా.
అది ఇప్పుడు కూడా ఉంది. ఇప్పుడు ఎందుకు లేదు? ఇప్పుడు కూడా ఉంది. ఆ సుఖ అనుభవం ఇప్పుడు కూడా ఉంది, అది నిత్యము ఉంది. భేదం ఏమిటంటే మనసు చేసిన కల్పనలు. మనసేమో ఒకప్పుడు ఉంటుంది, ఒకప్పుడు ఉండదు. ఇవి ఈ కల్పనలని ఎప్పుడూ నువ్వు స్వస్థితుడవే, సుస్థితుడవే, నిద్రలోని నిర్మల ఆనంద స్వరూపుడవయ్యే ఉన్నావు. కానీ మనసు నేనన్న తలంపు లేచొచ్చి అనేక అనేక కల్పనలు చేసేసి ఇవన్నీ సత్యాలు నిత్యాలనుకుని ఏవేవో బాధలకి, వ్యధలకి, అజ్ఞానానికి లోన్ చేస్తుంది. పోనీ అది ఎప్పుడూ ఉంటుందా అంటే ఒకప్పుడు ఉంటుంది, ఒకప్పుడు ఉండదు. అంటే నీ నిజస్వరూపమైన సత్యంలో మార్పు ఏదీ లేదు. ఆ సత్యస్థితి నిత్యము ఆనందంగానే ఉంది. దానిలోనే అలాగా ఏదో ఒక తలంపు లేచి అది నేననిపించి, ఇదనిపించి, అదనిపించి, అలా ఇలా ఏదేదో అనిపించి అనిపించి ఏడ్చి నవ్వి అది అలాగ నీటిలో అలాగా కలిగి కదిలి మళ్ళీ లేకుండా పోతుంది.
దాన్ని సత్యం అనుకుంటున్నావా? కానీ ఇవి ఏవీ లేనప్పుడు కూడా ఉన్న సుఖ అనుభవమైన నీ అనుభవాన్ని అసత్యం అనుకుంటున్నావు. అదే అజ్ఞానం. అది ఇప్పుడు ఉంది, దాని ఎందే ఊరికే ఇలా ఒక తలంపు లేచి అలా అలా కదిలి ఏడ్చినవి పోతుంది.
అవును.
ఈ పై పైన కనబడేటువంటి ఈ కల్పనలన్నీ నిజాలు అనుకుంటున్నావు కాబట్టి నీకు ఈ బాధలు. దీనికి కారణం ఏమిటా అంటే ఆ నిద్రలో ఉన్నటువంటి ఏమీ లేకపోయినా ఉన్న ఆనంద అనుభవం ఏదైతే ఉందో అది ఇప్పుడు కూడా ఉంది. ఎందుకంటే ఏమీ లేవుగానండి ఆనందంగా ఉన్నాను అంటున్నావు కదా, ఇప్పుడు కూడా నువ్వు ఆనందంగానే ఉన్నావు. కానీ లో నుంచే ఒక నేను అన్న ఒక తలంపు రూపమైన మనస్సు లేచి అనేక అనేకాలుగా కల్పించి తిరిగి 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 అదే నిజమని భ్రమింపచేసి అది పోతోంది. ఆ భ్రమనట్టుకు నువ్వు ఊరేగుతున్నావు. కానీ ఆ నీ నిజస్థితి తొలగిపోనే లేదు. అట్టి నీ నిజస్థితి సచ్చిత్తు ఎప్పుడు సత్యము నిత్యము ఆనందమే అయి ఉంది. కొంచెం సూక్ష్మ దృష్టితో గమనించు అన్నారు భగవాన్. అయితే ఈ ఆనందము సాధన వల్ల కలిగిన ఫలమన్నమాట. అది ఏ సాధన చేయాలి భగవాన్ అన్నారు ఆ పృచ్ఛకుడు. అప్పుడు మహర్షి అన్నారు, ఈ సంశయాలన్నీ ఎవరికి కలుగుతున్నాయో విచారించడమే సాధన. నాకు కదా కలుగుతున్నాయి, అవునా? ఎవరికి కలుగుతున్నాయి అంటే నాకంటావు.
అవునమ్మా.
ఎవరికి కలుగుతున్నాయి? నాకు. నాకు ఈ సంశయాలు కలుగుతున్నాయి. ఎప్పుడు? నిద్రలో ఈ సంశయాలు లేవు, నిద్ర నాయందే ఉంది. నిద్రలో ఏమీ లేనటువంటి నిర్వికల్ప ఆనంద అనుభవం ఉంది. అప్పుడు ఏ సంశయాలు లేవు. ఇప్పుడు ఏమైంది? ఒక తలంపు లేచింది, ఏవేవో కల్పనలు చేసింది, అది పోయింది, అవునా? కానీ నేను అలాగే ఉన్నాను. ఇవి కలిగి తొలుగుతున్నవి సత్యాలనుకున్న భ్రమ వల్ల ఈ సంశయాలు కలుగుతున్నాయి తప్ప అవి కలిగి తొలగిన ఎప్పుడూ ఉన్న నిర్వికారమైన ఆనందము నేనే అయి నీవు ఈ పరిశీలన వల్ల తెలుసుకోగలుగుతావు. చూసుకోవమ్మా, చూసుకో. ఈ సంశయాలన్నీ ఎవరికి కలుగుతున్నాయో ఎవరికిది అని విచారించుటే సాధన అన్నారు భగవాన్. అంటే భగవాన్ మరి అవి కలగడం ఈ అహంకారానికి కదా, నేను అన్న ఈ భావానికి కదూ, తలంపుకు కదూ, అదేనా అహంకారం అంటే? దానికే కలుగుతున్నాయి అన్నాడు అతను. ఓహో, అయితే అహంకారం ఎక్కడ పుట్టిందో చూడు.
సరే చూస్తాను కానీ దానికి దారి చూపించేవాళ్ళు కావాలి కదా అన్నాడు అతను. అప్పుడు మహర్షి అన్నారు, అంతర్ముఖుడివై వెతుకు, అంతర్ముఖుడివై వెతుకు. ఇప్పుడు నువ్వు ఎంతసేపు కూడా ఈ లేచి వచ్చిన మనస్సు చూపిస్తున్న రకరకాల విషయాలతో బహిర్ముఖమై ఉంది నీ దృష్టి, బహిర్విషయాల మీదకు ఉంది.
హ్మ్.
అదే దృష్టిని మనసు చెప్పే కళ్ళబొల్లి మాటలన్నీ వినకుండా నీ మనస్సు ఎవరికి, నీ నేనెవరా అని నీ దృష్టిని నీ నేను మీదకి పెట్టు.
హ్మ్.
బయట నుండి అది నీకు కనపడదు. బయట చూస్తే నీకు ఎక్కడ కనపడుతుంది? నీకు కనపడుతుంది.
హ్మ్.
ఈ అహంకార మూలం బయట లేదు.
లేదమ్మా.
నేను అన్నటువంటి ఈ తొలి తలం పైన జీవభావము, అహంకారం అనేటువంటి భావము వెలుపల లేదు. ఎక్కడి నుంచో ఎదురుగుండా కనిపించే చెట్టు నుంచో పుట్ట నుంచో మీ ఆయన గారి నుంచో మీ భార్య గారి నుంచో రావడం లేదు. అది
నాలోంచే వస్తుంది.
నీ లోపల నుంచే వస్తోంది. కాబట్టి దాని మూలాన్ని లోపల వెతకాలి,
హ్మ్.
బయట నుంచి అది నీకు కనపడదు. ఆ వెలుపల వెతికి ఏం లాభం? ఇక్కడుందా, అక్కడుందా, కాశీలో ఉందా, గయలో ఉందా, లేకపోతే తిరుపతిలో ఉందా, ఇంకా ఎక్కడో ఉందా, లేకపోతే బయట ఎవరి వల్లనన్నా ఉందా, ఎవరి తోటన్నా ఉందా? ఎక్కడ దొరకదు. ఎవరికిది? నీకు.
హ్మ్.
కాబట్టి నీ లోపలే నువ్వు వెతకాలి. ఇప్పుడు ఆ పృచ్ఛకుడు విచారము నా అహంకారాన్ని చూపించడం లేదు, నేను విచారణ చేస్తున్నా కానీ నా అహంకారాన్ని చూపించడం లేదు, అక్కడే ఆగిపోతున్నాను. విచారణ నేనెవరని విచారణ చేస్తుంటే ఆ విచారణ వల్ల నాకు నా అహంకారం కనపడ్డంలా,
హ్మ్.
అక్కడే ఆగిపోయాను నేను అన్నాడు. ఇప్పుడు మహర్షి అన్నారు, అహంకారం నీకు ఎలా కనిపిస్తుంది అనుకుంటున్నావు? ఈ దృశ్యంలాగా కంటికి కనిపిస్తుంది అనుకుంటున్నావా? నువ్వే అదే ఉన్నావు కదా.
అది. అవునమ్మా. హ్మ్.
అది నీకంటే వేరైతే నీకు అన్యంగా కనపడును, అదే నువ్వు కదా.
కనపడుతుంది. హ్మ్. హ్మ్.
పోనీలే, అహంకారం దొరక్కపోతే పోనీ, నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావో చూడు, నేను ఎక్కడున్నాను అని చూడు.
తక్కువ అరుణాచలంలో ఉన్నాను, అప్పనపల్లిలో ఉన్నాను, అల్లవరంలో మల్లవరంలో ఉన్నాను అంటావు కదా.
అదమ్మా.
అదే బహిర్ముఖంగా ఉన్నప్పుడు నువ్వు నే తలంపులు నీ లోపల చూస్తున్నావు కాబట్టి ఈ నేను అన్న నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావు చూడు. నీకు కనపడకపోయినా నేను లేనని నువ్వు అనవు కదా.
అవునమ్మా.
అయితే భగవాన్ నేను ఏమిటి, ఏమిగా ఉన్నాను, ఏ రీతిగా ఉన్నాను అన్నాడు అతను.
హ్మ్.
అయితే అప్పుడు నేనేమిటి, నాకు నేను కనపడను అంటున్నారు, అది నేనేనంటున్నారు, అయితే నేనేమిటి, నేను ఎలా ఉన్నాను అని అడిగాడు. అప్పుడు మహర్షి అన్నారు, వాటి కోసం బాధపడకు, దాన్ని ఎలా ఉందో అలా ఉండని,
హ్మ్.
నీకు దానితో ఏ ప్రమేయము వద్దు. నీ నేను అన్న భావంతో నువ్వు ఎలా అయినా ఉండని, దాంతో నువ్వే సంబంధము పెట్టుకో.
హ్మ్.
నిద్రలో సమిష్టితో గాని వెష్టితో గాని నీకెట్టి జోలి లేదు కదా. నిద్రలో నువ్వు ఒక్కడవే ఉన్నా, నేను ఒక్కడనే ఒంటరిగా ఉన్నాను అన్న బాధ లేదు కదా.
లేదమ్మా. హ్మ్.
అలాగే సమిష్టితో ఉన్నటువంటి ప్రపంచంతోటి సంబంధం లేకుండా ఉన్నావు కదా నిద్రలో.
హ్మ్. ఉన్నానమ్మా.
అలాగే నువ్వు కూడా దాంతో ఏ ప్రమేయము పెట్టుకోకు.
హ్మ్.
నిద్రలో సమిష్టితో గాని విష్టితో గాని నీకు ఎట్టి జోలి లేదు కదా. ఆ నిద్రలోని వాడవే మేల్కొని ఉన్న ఈ నువ్వు నిద్రలో దేనితో ఏ సంబంధము లేకుండా నిరామయంగా నిరంజనంగా ఆనందంగా ఉన్నావు కదా, అదే నువ్వు. ఇప్పుడు మెలకువలో కూడా అదే నువ్వు.
హ్మ్.
నిద్రలో ఏ ఆనంద స్వరూపుడివై నువ్వు ఉన్నావో మెలకువలో కూడా నువ్వు ఆనంద స్వరూపుడవయ్యే ఉన్నావు అన్నారు భగవాన్. అప్పుడు ఆ పిచ్చుకు మళ్ళీ అడుగుతున్నాడు, ఈ జాగ్రత్త ఈ నిద్ర ఇవి రెండు అవస్థలు భగవాన్. వాని కార్య గుణాలు వేరువేరుగా ఉన్నాయి. జాగ్రత్త యొక్క గుణాలు కార్యాలు వేరుగా ఉన్నాయి, నిద్ర యొక్క గుణాలు కార్యాలు వేరువేరుగా ఉన్నాయి. అవి రెండు అవస్థలు కదా అన్నాడు. అంటే భగవాన్ అయితే నీకే ఈ మెలకువలో దీని గుణాలు దీని కార్యాలు ఏదో ఏదో జరుగుతాయిలే, అయితే నీకే నిద్రలో కార్యగుణాలు లేకుండా నిర్వికారంగా ఉందిలే, అయితే నీకేమి ఏమి నష్టం?
హ్మ్.
అల్లా ఉంటే నష్టం ఏమిటి, ఇల్లా ఉంటే నష్టం ఏమిటి? అంతసేపు ఆత్మ ఒక్కటే కదా, నువ్వే కదా ఉన్నావు. రకరకాలుగా ఉన్నప్పుడు కూడా నువ్వే ఉన్నావు, ఏమీ లేనప్పుడు కూడా నువ్వేగా ఉన్నావు.
హ్మ్.
అతను కొంచెంసేపు ఆగి, ధ్యానంలో నా మనసు నిశ్చలంగా ఉండడం లేదు, మరి చెప్పినప్పుడు బానే ఉంది. అప్పుడు భగవాన్ అన్నారు, మనసు చలించినప్పుడల్లా దాన్ని మళ్ళీ మళ్ళీ లోపలికి మరలిస్తూ ఉండు. చలించిందనుకో, చలించిందంటే విషయాల్లోకి వెళ్ళడానికే చలిస్తుంది, అవునా?
హ్మ్. అవునమ్మా.
చలించడం అంటే అది విషయాలను పట్టుకుని ఊగుతూ ఉంటుంది.
హ్మ్.
అప్పుడు అది చలించినప్పుడల్లా మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చిందో ఆ మూలంలోకి తీసుకెళ్ళు, ఎవరు అని అక్కడ తీసుకెళ్ళు,
హ్మ్.
మాటికి మళ్ళిస్తూ ఉండు, మాటికి మళ్ళిస్తూ ఉండు. అయితే నాకు శోకం వచ్చిందనుకోండి పెద్ద కష్టం వల్ల, అప్పుడు నేను విచారణ చేయగలనా? ఆ శోకంలో పడి కొట్టుకుంటున్న నాకు విచారణ సాధ్యమవుతుందా? అసాధ్యమే కదా అన్నాడు అతను.
హ్మ్.
ఇప్పుడు మహర్షి అన్నారు, మనసు దుర్బలంగా ఉంది గనక దాన్ని దృఢం చేయడమే నువ్వు చేయవలసిన సాధన. ఆ పెద్ద శోకం వచ్చింది అని ఆ శోకంలో పడి కొట్టుకుపోకుండా, ఈ శోకం ఇది రాకముందు లేదు కదా, అప్పుడు నేను సుఖంగానే ఉన్నాను కదా. మళ్ళీ ఈ శోకం వచ్చింది, ఈ శోకము కూడా రకరకాలుగా ఉంది, కానీ ఇది ఉన్నప్పుడు కూడా నేనున్నాను కదా. ఈ శోకము పోతుంది, పోయాక కూడా నేను ఉంటాను కదా అని చెప్పుకోవాలి తప్ప, అమ్మ బాబాయ్ నాకెంత కష్టం వచ్చింది, అంత కష్టం వచ్చింది, ఇంత బాధ వచ్చింది, అంత బాధ వచ్చిందంటూ మనసు యొక్క వికారాలతో కలిసిపోకుండా అప్పుడు కూడా నువ్వు మరి మనసును దృఢం చేసుకోవాలి. మనసు దుర్బలమైంది కాబట్టి నాకు ఇలా వచ్చింది, నాకు అలా వచ్చింది అల్లాడిపోతూ ఉంటుంది.
హ్మ్.
కానీ దానికి దుర్బలత్వం అంటే విషయాలతో కూడి వాటికి లొంగిపోయి తిరగడం అనేటువంటి లక్షణం కలిగి ఉంది గనక దానిని నువ్వు దృఢం చెయ్యాలి. అనుకుంటే వచ్చిందా ఇది? రావలసి ఉంది వచ్చింది, సరే ఏడిపించవలసి ఉంది కాబోలు ఏడిపిస్తోందిలే, మళ్ళీ పోవలసినప్పుడు పోతుందిలే అని నువ్వు బాగా బాగా చెప్పుకోవాలి మనసుకి.
హ్మ్.
అది ఎలాగ భగవాన్, అది ఎలా చేయాలి అని అడిగితే అప్పుడు భగవాన్ అన్నారు, అదే మహర్షి సత్సంగంలో ఉండు, సద్విషయాన్ని మాటి మాటికి వింటూ ఉండు, ఈశ్వర ఆరాధన బాగా చేస్తూ ఉండు, ప్రాణాయామాలు కూడా బాగా చెయ్యి. చేస్తే ప్రాణాయామం చేసినప్పుడు నీ దృష్టి అంతా ఏడుపుల మీద నుంచి తప్పించి ప్రాణం యొక్క రాకపోకల మీద ధ్యాస పెడతావు.
హ్మ్.
అలా ఈశ్వరారాధన చేసినప్పుడు దేవుణ్ణి పూజిస్తున్నాను కదా అనేటువంటి భావంతో కాసేపు నీ శోకాలను పక్కన పెడతావు, అవునా? అలాగే సత్సంగంలో కూర్చున్నప్పుడు ఆ సత్పురుషుల వాక్కులు వినడానికైనా కాసేపు నీ మనసుని పక్కన పెడతావు.
హ్మ్.
ఆ విధంగా ఈ మనోవికారాల నుంచి నువ్వు నెమ్మది నెమ్మదిగా బయటపడగలుగుతావు. సత్సంగము, ఈశ్వరారాధన, ప్రాణాయామము చేస్తే సరి అన్నారు. అలా చేస్తే నాకేం జరుగుతుంది అన్నాడు అతను. ఏం జరుగుతుంది? శోకం తొలుగుతుంది.
లక్ష్యం దుఃఖ నివారణ అంటున్నావు కదా, దుఃఖం పోవాలని కదా నువ్వు అంటున్నావు. దుఃఖం పోవాలి అంటే సత్సంగం చేయి కాసేపు, ఆ కాసేపు దుఃఖం ఉండదు. ఈశ్వరారాధన చేయి కాసేపు, ఆ కాసేపు దుఃఖం ఉండదు. ప్రాణాయామం చేయి, ఆ కాసేపు దుఃఖం ఉండదు. ఆ భావం లేదుగా. భావనను తప్పించు, సద్భావన మళ్లించు, అప్పుడు నెమ్మదిగా శోకం తొలగిపోతుంది.
హ్మ్.
నీకు కావాల్సింది మరి శోక నివారణ కదా. సౌఖ్యం అనేది నువ్వు పొందేది కాదు, అది నీ స్వభావం. ఆనందం నూతనంగా సంపాదించుకునేది కాదు. ఈ ప్రయత్నమంతా ఆనందాన్ని ఆనందం లేదు నాకు దుఃఖంగా ఉంది అన్న దాన్ని బయటకు తోసేయడానికే. అప్పుడు పైన చెప్పిన విధానాలు నీకు ఉపయోగపడతాయి. నీకు దుఃఖంగా ఉందంటున్నావు, అలాగ దుఃఖంలో ఉన్నప్పుడు నేను ఏ విచారణ ఏ సాధన చేయలేకపోతున్నాను అంటున్నావు. అయితే అప్పుడు నీ మనసు దుర్బలంగా ఉందయ్యా, దాన్ని దృఢం చేసుకో అంటే ఎలా చేసుకోవాలి అంటున్నావు. సత్సంగం చేస్తూ ఉండు. మళ్ళీ మళ్ళీ నీ దుఃఖాన్ని పెంచే విషయాలను మాట్లాడుతూ అలా మాట్లాడే వాళ్లతో సాంగత్యం చేయకు, పెరుగుతుంది.
హ్మ్.
అవునా?
అవునమ్మా.
మళ్ళీ మళ్ళీ నీకు వచ్చిన దుఃఖాలను వల్లి వేసుకుంటూ అలాగ అలాంటి విషయాలనే వల్లి వేసే వాళ్ళతో స్నేహం చేయకుండా నీ శాంతి స్వరూపాన్ని, ఆనంద స్వరూపాన్ని అందించే సత్సంగంలో ఉండు.
హ్మ్.
అలాగే నువ్వు ఈశ్వర ఆరాధన చేసుకుంటూ ఉండు, ప్రాణాయామం చేసుకుంటూ ఉండు. అది దుఃఖ భావన నెమ్మది నెమ్మదిగా తొలగిపోతుంది.
హ్మ్.
నీకు శోకం తొలగడం కదా ముఖ్యం. అసలు సుఖమన్నది నువ్వు కొత్తగా పొందేది కాదు, నీ స్వభావమే సుఖం. ఆనందం నూతనంగా సంపాదించేది కాదు. ప్రయత్నమంతా ఆనందం లేదు దుఃఖంగా ఉంది అన్న భావనని తొలగదోయడానికే.
హ్మ్.
నాకింత బాధ, నాకంత బాధ, నా తల్లికింత బాధ, నా పిల్లకింత బాధ, వాళ్ళకింత బాధ, బాబోయ్ అమ్మోయ్ ఏమైపోతుంది, ఇలా ఇలా అనుకుని శోకాన్ని పెంచుకుంటున్నావు కదా,
హ్మ్.
ఇలా పడి కొట్టుకుంటున్నావు కదా. ఒక్కసారి దాని నుంచి బయటికి రావాలంటే ఆ శోకము, నీకు ఏది దుఃఖాన్ని కలిగిస్తుంది దాన్ని ఒక్కసారి పక్కన పెట్టి సత్సంగానికి వెళ్ళు.
హ్మ్.
అక్కడ ఏం చెప్తారు గురువులు? భగవంతుని గురించి, అవునా? ఈ భగవంతుడి ఆధారం వల్ల జీవించగలుగుతున్న నిన్ను గురించి, నీ జీవితంలో చేస్తున్నటువంటి అలజడుల గురించి, ఇవన్నిటినీ తొలగించుకోవడానికి భగవన్నామము, ఈశ్వర ఆరాధన ఎలా చేయాలో చెప్తారు.
హ్మ్.
మనసు అప్పటికే నిలవకపోతే ప్రాణాన్ని ప్రాణాయామం ద్వారా నీ ధ్యాసని శ్వాస మీద పెట్టు కాసేపు అని చెప్తారు. ఆ గురువులు చెప్పినట్టు చేస్తే ఆ తాత్కాలికంగా నీ మనసు ఏం చేసి శోకాన్ని విడిచి ఈ సాధనలోకి ములుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ సమయం శోకాన్ని మర్చిపోతావు కదా.
శోకం మర్చిపోతే ఏముందమ్మా?
ఆనందమే అమ్మా.
సుఖమే కదా. కాబట్టి అంత శోకపు తలంపుల్ని పక్కకి నెట్టడానికి శోకరహితమైన పరమాత్మ తలంపుల్ని పెంచుకోవడం సరైన మందు గాని, ఇంకా శోకాల్ని కలిగించే వాళ్ళ వెనకాల తిరిగి ఇంకా శోకాన్ని కొండంతలు చేసుకోవడం, దాన్ని కోతి పుండుని భ్రమరాక్షసి చేసుకోవడమే.
హ్మ్. అవునమ్మా.
సత్సంగం. అందుచేత సత్సంగం చెందు. దానివల్ల ఏమవుతుందంటే శోకం పోతుంది. నీకు దుఃఖం పోవాలి కదా, పోవాలంటే శోకం నీ గురించిన తలంపులు కాసేపు నువ్వు వదిలేయాలి.
హ్మ్. హ్మ్.
శోకాన్ని గురించిన తలంపులు వదిలేస్తే చాలు, ఉన్నది ఉన్నది సుఖమే.
ఆనందం.
సుఖం కోసం నువ్వేమీ చెయ్యక్కర్లా. శోకం కలిగించే ఆలోచనలు పక్కన పెట్టేయి. ఇష్టం లేని మాటలు ఎవరన్నా మాట్లాడుతున్నారనుకో, అక్కడి నుంచి వెళ్ళిపోతావు కదా తప్పించుకుని.
వెళ్ళిపోతాను.
వెళ్ళిపోన్నా వెళ్ళిపోతావు, అది నీకు ఇష్టం లేని మాటల కారణాలు నువ్వేదో చెప్పుకుంటూ ఉంటావు, అవునా?
హ్మ్. హ్మ్.
అలాగా ఇష్టం లేని మాటలు వినడానికి ఇష్టం లేక తప్పించుకు వెళ్ళిపోతున్నావు కదా. నీకు శోకం దుఃఖం కలిగించేటువంటి తలంపులు నేను బాధపడినప్పుడు దాన్ని ఎందుకు తప్పించుకోవడానికి ప్రయత్నించవు?
హ్మ్.
ఎంత ఎంత పడి కొట్టుకుపోతూ ఉంటే అంత అంత గొప్పవాళ్ళం అనుకుంటారు. ఏం లేదు, ఆ భావాన్ని కాసేపు వదిలే. నిద్రపోతే ఏమైపోయింది దుఃఖమంతా, ఈ బాధ అంతా?
హ్మ్.
ఎందుకు దాన్ని వదిలేసావు ఆ భావాన్ని?
అవునమ్మా.
వింటేవాడు అనేటువంటి వాడిని వదిలేసావు,
హ్మ్.
ఉన్నది సుఖమే. అలాగే మెలకువలో కూడా నీ శోకాన్ని వదలడానికి శోకరహితమైన పరమాత్మ గురించి వింటూ వింటూ ఉండగా శోక భావన వదిలేయగలుగుతావు.
హ్మ్.
అదే తప్ప నువ్వు సుఖాన్ని కొత్తగా పొందేది కాదు, అలాగే ఆనందాన్ని ఆర్జించేది కాదు. ప్రయత్నమంతా నీకు ఆనందాన్ని అడ్డగించేదాన్ని విడిచిపెట్టడం కోసమే. ఈ పైన చెప్పిన విధానాలన్నీ నీకు ఉపయోగపడతాయి. సరే మీరు చెప్పారులేండి, అటువంటి సత్సంగము, ఈశ్వరారాధన, ప్రాణాయామము, దాన్ని నేను సాధించడానికి ఉపాయం ఏమిటి చెప్పండి అన్నాడు. ఉపాయం ఏమిటి? ఆత్మవిచారణే మళ్ళీను.
హ్మ్.
ఇవన్నీ చేస్తే నేనెవరు? ఈశ్వర, భగవంతుడా, నన్ను పుట్టించావు, పెంచుతున్నావు, పోషిస్తున్నావు, జీవింపచేస్తున్నావు. జీవితంలో ఇచ్చిన ఈ జీవితంలో అనేక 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 అనుభవాలు కలుగుతూ కలిగిస్తున్నావు, మళ్ళీ తొలగిస్తున్నావు, మళ్ళీ కలిగిస్తున్నావు, తొలగిస్తున్నావు. హే పరమాత్మ, ఇదంతా నీ ఇచ్చ వల్ల నీ ఆధీనంలో జరుగుతుంది. నాకు నేనుగా పుట్టలేదు, నాకు నేనుగా పెరగడం లేదు, నాకు నేనుగా ఈ శోకాలు తెచ్చుకుంటానా ఏమిటి?
కాబట్టి నాకు నేనుగా నేను పోగొట్టుకోలేను. హే పరమాత్మ, నీ వల్లనే ఇదంతా, నేను కూడా నీ వల్లనే అనేటువంటి భావాన్ని నీలో పెంపొందింపజేస్తుంది సత్సంగం. అటువంటి భావం వల్ల నువ్వు ఈశ్వరార్థన అంటే మనస్సులో ఆ ఈశ్వరుణ్ణి, ఆ పరమాత్మని నీ సమస్త భారాలు ఆయన మీద వేసి ఆయనతో మమేకమై మనసు ఉంచుకుంటావు. అవునా?
అవునమ్మా.
అలా ఉంచుకోవడమే విచారణ.
హ్మ్.
నిధిధ్యాసన అంటే మనోవృత్తులను అరికట్టడం. అంటే అప్పుడు బయట బయట వృత్తులు, తలంపులు, ఏడుపుల గురించి, కష్టాల గురించి తలంపులు ఉండవు అక్కడ.
హ్మ్.
అవన్నీ పోయాయి. అన్నిటికీ మూల కారణమైన పరమాత్మ యొక్క తలంపులతో, పరమాత్మ భావాలతో మునిగి ఉంటావు.
హ్మ్.